గోనెగండ్లలో భారీగా అక్రమ రేషన్ పట్టివేత. కర్నూలు జిల్లా గోనెగండ్లలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం లారీని ఆదివారం విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. ఆదోని నుండి కర్నూలుకు మినీ లారీలో అక్రమంగా రేషన్ తరలిస్తుండగా కాపు కాసి గోనెగండ్ల సమీపంలో విజిలెన్స్ అధికారులు పట్టుకోవడం జరిగిందని అధికారులు తెలిపారు. మినీ లారీలో సుమారు 123 క్వింటాల రేషన్ బియ్యం పట్టుకొని లారీ సీజ్ చేసి డ్రైవర్ను అదుపులోకి తీసుకొని పూర్తి వివరాలు అధికారులు విచారిస్తున్నారు.
ఎన్ని ఎట్లా వేస్తావు?